యేసుక్రీస్తు వారు ఉన్నవాడు కాకపోతే, నిత్యుడు కాకపోతే పరిశుద్ధాత్ముడు కూడా ఏమవుతాడు? పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడు కాదు. ఈయన పెద్ద కుమారుడు, ఈయన పెద్ద కుమారుడే నిత్యుడు కాకపోతే మరి చిన్న కుమారుడు నిత్యుడు ఎందుకు అవుతాడు? నిత్యుడు అవ్వదు కదా. అంటే పరిశుద్ధాత్ముడు, ఒక మాట చెప్పనా, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారికి పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదు. ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఎందుకు ఉండదు అని మీరు అడగొచ్చు. ఎందుకు ఉండదో చెప్పనా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారికి పరిశుద్ధాత్మ వలన వాక్యం చెప్పరు వాళ్ళు. వాళ్ళ సొంత తెలివితేటలు, దురాత్మ వలన చెప్తారు వాళ్ళు. పరిశుద్ధాత్ముడు రానే రాడు వాళ్ళ దగ్గరికి. ఎందుకు రాడు అని అంటే పరిశుద్ధాత్ముడు ఏమంటాడు తెలుసా? ఏంటి ప్రభువా, పరిశుద్ధాత్మదేవా ఎందుకు వెళ్తలేదు అంటే, ఒరు నన్ను చిన్న దేవుడు అంటున్నారు వాళ్ళు అంటాడు. ఏమంటాడు ఆయన? నేను చిన్న దేవుడిని అంట, నన్ను చాలా చిన్న, నాకు చిన్న కేటగిరీ ఇచ్చేసారు వాళ్ళు, ఇంకా నేను ఎందుకు వెళ్తాను వాళ్ళ దగ్గరికి అంటాడు. అర్థమైందా? అది వాళ్ళ పరిస్థితి. పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదు. అలాగే వాళ్ళ కార్యక్రమాల్లో కానీ మనం చూసాం కదా, ఆరాధన చేసినా ఏం చేసినా ఒక ఆత్మీయ స్థితిలో ఉండదు అక్కడ. ఎలా ఉంటుందో తెలుసా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ మీటింగులు కానీ సభలు కానీ వాళ్ళ వాక్యాలు చెప్పడం కానీ ఎలా ఉంటాయంటే, ఈరోజు సినీ సమాజంలో ఆడియో ఫంక్షన్లో 100 రోజులు ఫంక్షన్లు జరుగుతాయి కదా, జరుగుతాయి జరగవా? ఆడియో ఫంక్షన్లో, ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయి. ఆ ఫంక్షన్లకి తండోపతండులుగా ఫ్యాన్స్ అందరూ వచ్చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడక్కడ ఏముంటది? లైట్లు, విజిల్స్, కేకలు, ఓ రభస. అలా వచ్చి పవన్ కళ్యాణ్ అలా మైక్ పట్టుకోకుండానే జనమందరం ఏం చేస్తారు? కేకలు. మహేష్ బాబు అలా రాగానే మైక్ పట్టుకోగానే కేకలు. వీళ్ళేమో ఆగండ్రా బాబు నేను మాట్లాడతాను రా అంటారు వీళ్ళు. వాళ్ళు రెచ్చిపోతూ ఉంటారు. అలా ఉంటాయి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇవన్నీ. అలా మైకు పట్టుకోకుండా అక్కడ కేకలు, తొడలు కొట్టేయడాలు. మీకు అర్థమవుతుందా? ఇదంతా లోకపరమైనది, ఆత్మపరమైనది కాదు. కాబట్టి వీళ్ళు చిన్న దేవుడు పెద్ద దేవుడు అంటారు. యేసుక్రీస్తు వారు పెద్దన్నయ్య, ఈయనెవరు? చిన్నన్నయ్య. ఇప్పుడు పెద్దన్నయ్యే నిత్యుడు కానప్పుడు చిన్నన్నయ్య నిత్యుడు ఎందుకు అవుతాడు? ఆవిడ కదా. వీళ్ళకు కూడా తెలుసు, బైబిల్ చదువుతున్నప్పుడు వీళ్ళకు కూడా తెలుసు. తెలిసి దాన్ని స్కిప్ చేసుకుంటూ కిందకి వెళ్ళిపోతారు. ఎందుకు? అక్కడ ఉన్నది ఉన్నట్టుగా బోధించాలి అని అంటే ముందు ఆల్రెడీ ఏమని బోధించేశారు? తప్పు బోధించేశారు. ఇప్పుడు సరి చేసుకోవాలంటే ఏమొద్ది?
కష్టం, సరి చేసుకోలేరు, తప్పు దిద్దుకోలేరు. ఇప్పుడు మనం సరి చేసుకున్నాం. అంతకుముందు వేరే దాంట్లో ఉండేవాళ్ళం పెంతెకోస్తులో, అది తప్పు అని వచ్చేసాం. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలోకి వెళ్ళాం. ఇప్పుడు అక్కడ మొత్తం క్లారిటీ వచ్చేసింది. 2 సంవత్సరాలకే క్లారిటీ వచ్చింది. నాకు ఏంటో ఎక్కడికి వెళ్ళినా తక్కువ టైంలోనే క్లారిటీ వచ్చేది. నాకు 2 సంవత్సరాలకే క్లారిటీ వచ్చేసింది. 2 ఎగిరిపోయి అక్కడికి. ఏమేమి? పెంతెకోస్తు ఎగిరిపోయింది, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఎగిరిపోయింది, 2 ఎగిరిపోయి. ఇప్పుడు ఎందులో ఉన్నాం? బైబిల్లో ఉన్నాం. ఇప్పుడు బైబిల్ దగ్గరకు వచ్చాం, మార్చుకున్నాం మనం. తప్పు దిద్దుకోవాలి. తప్పు దిద్దుకున్నవాడే మంచి ప్రసంగికుడు అవుతాడు, దైవ భక్తుడు అవుతాడు. ఒక మాట చూద్దాం. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 16వ వచనం. భక్తిహీనులతో, భక్తిహీనులు ఎవరు? మామూలుగా మనం భక్తిహీనులు అంటే ఎవరు అనుకుంటాం? దేవుని దగ్గరికి రాలేని వాళ్ళు, దేవుడంటే తెలియని వారు అని అనుకుంటాం భక్తిహీనులు అంటే. ఇప్పుడు అక్కడ ఏమన్నాడు చూడండి, భక్తిహీనులతో దేవుడు ఇట్లు చెప్పుచున్నాడు, నా కట్టడలను వివరించుటకు నీకేం పని? అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఈ భక్తిహీనులు ఎవరు? కట్టడలు వివరించే వారే. అంటే వాక్యము చెప్పే అంటే ఎవరు? దేవుని దగ్గరికి వచ్చిన వాళ్లే. అంటే ఇలాంటి వాళ్లే, ఈ వితండవాదం చేసే వాళ్ళే, తప్పుడుగా వాక్యాన్ని వక్రీకరించే వాళ్లే. పేరుకి ఎవరెల్లో భక్తులే. కానీ వాళ్ళని దేవుడు ఏమన్నాడు? వీళ్ళు ఏమనుకున్నారు? మేము భక్తులమే, మేము తోపులమే, మేము మహాజ్ఞానులమే, పరలోకం మాదే, మా దగ్గర ఉంటేనే పరలోకం. అది కూడా అనేసారు వీళ్ళు. మా దగ్గర ఉంటేనే పరలోకం, మా జ్ఞానం నేర్చుకుంటేనే పరలోకం. తూర్పు దేశం నుండి జ్ఞానులు వచ్చారంట. ఎక్కడికి? బెత్లెహేంకి. ఎవరి దగ్గరికి? ఇశ్రాయేలు దేశానికి తూర్పునున్న దేశాల్లో మన దేశం ఒకటి. మీకు అర్థమవుతుందా? ఇశ్రాయేలీలకు తూర్పునున్న దేశాల్లో మన దేశం ఒకటి. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారంటే అర్థం ఏంటి? పీడి సుందర గారు ఏమన్నా తెలుసా? తూర్పు దేశంలో ఏముంది? జ్ఞానం ఉంది. ఎక్కడుంది అది? ఎక్కడుంది అని చెబుతూ ఆంధ్రప్రదేశ్, భారతదేశం, ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉంది అన్నాడు. తూర్పు దేశపు జ్ఞానుల గురించి పాఠం ఉంది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో. తూర్పు దేశపు జ్ఞానులు ఎవరు అనే ఒక పాఠం ఉంది, అది వినండి. ఆ చివరికి వచ్చినప్పటికీ ఆన్సర్ ఏమొస్తుందో తెలుసా? BOUI. అలా వచనాలకి వీళ్ళు అలా ఆపాదించేసుకున్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము భక్తులము. దేవుడు ఏమన్నాడు వాళ్ళని? భక్తిహీనులతో దేవుడిట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలు వివరించుటకు నీకేం పని? నా నిబంధన నీ నోట వసించెదవేమి? దిద్దుబాటు నీకు అసహ్యము కదా. ఏమన్నాడు? దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసేదవు అన్నాడు. అంటే దేవుని మాటలు ఏం చేస్తున్నాడు? తోసివేసేస్తున్నారు వీళ్ళు. దేవుడు చెప్పింది ఒకటి, దాన్ని ఇలా గెంటేసి ఇంకోటి తెచ్చుకుంటున్నారు వీళ్ళు.